పాట పాడతావా? పాడినాను, అటు చూడు. ఓకే పాడు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. Thank జై బోలో గణేష్ మహారాజ్ కి.
బాబా చాలా బాగా పాడు. ఒకవేళ ఇంకొకటి పాడతావా? ఇంకొకటి ఏమొచ్చు?
చాలా వచ్చు.
ఇంకొకటి గణేశుడిది పాడు. మీకు కూడా వచ్చా? ఓకే,
అదే సాంగ్ కంటిన్యూ చేయొచ్చు.
ఇంకొకటి వచ్చినా పర్వాలేదు, అదే సాంగ్ కంటిన్యూ చేసినా పర్వాలేదు.
గాన చేతు
ఏం పాడింది? ఏం పేరు నీది?
మీనా.
మీనా.
మీనా రామంతపూర్.
ఎక్కడి నుంచి వచ్చావు? రామంతపూర్. ఈ నవరాత్రులు అన్ని రోజులు మండపాల దగ్గర పాడేవా?
ఆ లే అంటే మా ఇంటికాడ పాడాను, ఇక్కడ ఇంటికాడ పాడాను.
అదే మీ ఇంటి దగ్గర, మీ ఇంటి దగ్గర ఉన్న మండపం మీద పాడావు.
అవును పాడానండి.
చాలా బాగా పాడావు అసలు.
Thank you thank you so much.
కుదిరితే స్టూడియోలో కూర్చోబెట్టి పాడించాలనిపించింది.
Oh my god, thank you so much అండి.
ఇంకొకటి పాడవా? ఇంకొకటి ఇంకొకటి ఇంకేమొచ్చి ఇంకొక పాట
వేరే
వేరేది, వినాయకుడికి సంబంధించింది వేరేది ఏదైనా నీకు నచ్చింది పాడు, పూర్తిగా పాడు.
పూర్తిగా.
సరే, నీకెంత వస్తుంది?
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠదేవ వామాది వామా మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
వావ్, చాలా బాగా పాడావు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే, మీరంతా ఫ్రెండ్సా?
అవునండి ఫ్రెండ్స్.
మీకు కూడా వచ్చా?
నాకేం రాదు.
అవునా? కానీ చాలా బాగా పాడావు అసలు. ఎన్ని పాటలు వచ్చినాయి గణేశుడికి సంబంధించి?
Thank you thank you thank you. అంటే చాలా వచ్చు, ప్రస్తుతానికి టెన్షన్ వల్ల గుర్తు రావట్లేదు. చాలా సాంగ్స్ వచ్చు, ప్రస్తుతానికి టెన్షన్స్ వల్ల గుర్తు రావట్లేదు.
అవునా? ఎక్కడ నేర్చుకున్నావు?
అంటే నార్మల్గా చిన్నప్పటి నుంచి పాటలు అనేటివి నాకు చాలా ఇష్టం. స్కూల్లో పాడేదాన్ని. అలా మా సంధ్యారాణి టీచర్ అని తను నేర్పిస్తూ ఉంటుంది, పాడుతూ ఉంటాను. అలాగా
ఈ నైన్ డేస్ మీ మండపం దగ్గర అయితే పాడావు. ఇంకొకటి పాడతావా?
పాడానండి, పాడాను.
ఓకేనా?